ఏపీలో 5 రోజుల పాటు బడ్జెట్ సమావేశాలు జరిగాయి. తొలి రోజు మినహా మిగతా అన్ని రోజులు వైఎస్ వీటికి గైర్హాజరయ్యారు. దీంతో ఆయన శాసనసభకు వస్తారా రారా అనే ప్రశ్నలు అందరిలో మొదలయ్యాయి. జగన్ అసెంబ్లీకి వస్తేనే ఆయనకు పార్టీకి మంచిదని విశ్లేషకులు సూచిస్తున్నారు. గతంలో చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో వైఎస్ జగన్ వైసీపీ సభ్యులు తీవ్ర స్థాయిలో అవమానించారు. అయినా ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు చంద్రబాబు అసెంబ్లీకి హాజరయ్యారు. తనకు సాధ్యమైనంత వరకు వైసీపీకి ఎదురొడ్డారు. చివరకు తన భార్య విషయంలో అసెంబ్లీలో ప్రస్తావించడంతో మనస్తాపానికి గురై సీఎం హోదాలోనే సభకు అడుగు పెడతానని శపథం చేసి గెలిచి అడుగుపెట్టారు. అయితే అసెంబ్లీలో ఏం జరిగేది రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉంటారు. ఒకవేళ జగన్ అసెంబ్లీకి హాజరైతే మైక్ ఇవ్వకపోయినా, ఆయన్ను అవమానించినా, అడ్డు తగిలినా, అవహేళన చేసినా భరించాలి. అప్పుడే ప్రజల్లో సానుభూతి రైజ్ అవుతుంది. అప్పుడు జనాల్లోకి వెళ్ళి నేను మాట్లాడదామన్నా చంద్రబాబు మైక్ ఇవ్వటం లేదు అని చెప్పొచ్చు. పైగా ఎన్డీఏ సర్కారు గత ప్రభుత్వ అవినీతిని అసెంబ్లీ సాక్షిగా బయటపెడుతూ వస్తోంది. వీటికి కౌంటర్ చేయాల్సిన బాధ్యత వైసీపీపై ఉంది. కానీ జగన్ అసెంబ్లీకి రాకుండా ఉంటే వీటిని అంగీకరించినట్లే అవుతుంది. మరి ఆయన ఏం చేస్తారో చూడాలి.